డబ్బు నీకు కాకపోతే
ఎవరికి ఇస్తాను?
ఎవరికి ఇస్తాను నాయన?
డబ్బులు లేకపోతే తాళమైపోతుంది. ఏడు కొంతలు డబ్బు కొలిసే ఒకలా మాత్రం ఇస్తారు. ఒకలా తల్లి ఇంటికి వెళ్ళిపోకని కొడుకు దుఃఖ మాట చెప్పు.
ఎలాగా
ఏడాది ఒకసారి వడ్డీ ఎత్తే చాలు. వడ్డే కాసుల వాడ పేరు పెట్టేనమ్మా.
ఏడాది ఒకసారి ఒకసారి
ఆనాడు పెట్టిన పేరు నాడు పూల కొట్టు వ్యాపారం జరుగుతుంది. ఇప్పుడు ఒకళ్ళు డబ్బుడికి వచ్చేస్తుంది. భగవంతుడు చూశారు, అమ్మ చదువు ముసలైపోయింది. స్వామి దగ్గరికి వెళ్తుంది. స్వామి పిల్లనిస్తాడా?
ఎవడు?
ఎవడంటాడా?
ముందు నేనే వెళ్ళాలి, మీ అమ్మాయిని ఏం వేసి వేస్తే బాగుంటుంది.
అమ్మాయికి మాట్లాడు కావాలి.
కోనేరులో దిగారు. ఆ రూపం పోయి రూపం వచ్చింది.
అవరాపు వచ్చింది.
కానీ అరే మళ్ళీ మా కలిసి కట్టేడి కట్టేడి ఓయమ్మ. అదండ కడియాల అదండ కడియాల ఓయమ్మ. భగవంతుడి కళ్యాణం ఉత్తమయ్యాడు. ఎరుకలు పట్ట కావాలి. అయ్యా గోదావరి కొట్టేరా సైదాడా సీత ముగ్గురు దేవతల మూలాలల్లేరమ్మా, ఆరుగురు దేవతల అంచులల్లేరమ్ము, పదమంది దేవతల పక్కలల్లేరమ్మా, నలుగురు దేవతల నలుగులల్లేరా.
నలుగురు
గుట్ట చేరేశారు. బాలుడు కావాలి. ఎవరి పిల్లని అడిగితే, ఎవరబ్బాయిని అడిగితే బ్రహ్మదేవుడు కొడుకురా నారదవారే మారా నారదా.
ఎవరిస్తారు? ఎవరిస్తారు?
నారదవారు పాటించారు. పన్నెండు సంవత్సరాలు బాలుడయ్యాడు. బాలు తీసుకుని దగ్గర వేసుకుని బుట్ట పట్టుకుని ఎలాగోతున్నాడా? ఎరుకల వారు చిన్నదరా, ఏలేవారు పిల్లదరా, ఎరుకల వారు చిన్నదరా, ఏలేవారు పిల్లదరా, ఎరుకు ఎరుకు అన్నదా, ఏలు ఏలు అన్నదరా. నేను ఎరుకన్నానమ్మా. నేను ఎరుకన్నానమ్మా, మరుసోదన్నానమ్మా. నేను వాడలు తిరిగే పల్లె తిరిగానా, పట్నాల తిరిగానా.
నేను రసవాడలు తిరిగే రంభా వాడలకెళ్ళా.
ఎరకల పిల్ల నేనెరక
నేను ఎరుకలో పిల్లనా ఎరుక చెప్పానమ్మా.
ఎరకల పిల్ల ఎరక చెప్పేనమ్మా.
ఎరకల వార మైల ఎరుకల వార కొంటే ఎరుకల వార వెరకల వారికి కూతురుడైనేనమ్మా.
ఎరకల చెప్ప ఎరక చెప్పేనమ్మా.
నేను ఎరుకలో పిల్లనా ఎరకన్నానమ్మా.
ఎరకల పిల్ల ఎరకన్నానమ్మా.
రస వాడలు తిరిగి రంభా వాడలకి పళ్ళన్నీ తిరిగారా పట్నాలా తిరిగి పళ్ళన్నీ తిరిగానా పట్నాలే తిరిగానా.
ఎరకల పిల్ల ఎరక చెప్పేనమ్మా.
ఎరుకో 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 అంటూనమ్మా.
ఆహా.
ఇలా రాసాలం తిరుగుతుందట.
ఆ
ఈ తాటికొండ తిరుగుతుంటే మా తాటికోన కుర్రోళ్ళు చూసారట.
ఆ ఏమని ఆ మళ్ళీ మగ్గలాగా ఉంది కాదంట.
ఈ పిల్లంటే పిల్ల ఎరకవారి పిల్ల అంటావా కాదంటావా?
ఆ ఆ ఇంత అందంగా ఉంటుందా?
ఎరకలోళ్ళ పిల్ల అయితే మా వాళ్ళ ఇంటికి ఒక పిల్ల వచ్చిందా?
ఆ శివుడు ముక్కేసుకుని వచ్చింది.
ఈ ఆలయమో సాధనాల ఇంటికి ఒక పిల్ల వచ్చిందా?
ఓ రమ్మలాగా ఉంది. ఆ కాదంటావా?
ఈ పిల్ల ఎరుకలోళ్ళ పిల్ల అంటావా? ఎరుకలోళ్ళ పిల్ల అయితే కాదంటే
ఆ ఆ ఒళ్ళంతటిగా మొగ మీద కనుక కొడతాదా?
ఎల్లే పిల్లని అడిగితే పోలేదా?
ఆ
అడిగితే ఉన్నానన్నమాట అంటే ఉన్నదంటది, లేదంటే ఏది ఎరుకలో ఎప్పుడు శివుడు ముక్కేసుకొని సిరిగిపో చీరకుడు దుకాణం కాడు ఉంటారే.
ఆ ఉలిక్కి పడుతుంది, లేదని అంటాది. ఆ చిప్పుడు జుట్టు వేసుకుని ఉంటుంది. ఆ ఒళ్ళంతా రక్తం బాగుని ఉంటది.
ఏ పిల్ల ఎరుకుల పిల్ల అంటావా అని పిలిచి అంటున్నారట.
కాదంటా?
పూల పిల్ల పిల్ల ఎరుకల పిల్ల ఎరుక పోతావా తోడు పోతావా?
పిల్ల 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 ఎరక చెప్పుతావా చెప్పినా.
పూలే పిల్ల పిల్ల ఎరుకల పిల్ల ఎరుక చెప్పుతావా తోడు పోతావా?
పిల్ల పిల్ల ఎరకల పిల్ల ఎరక చెప్పుతావా సోది చెప్పినా.
మీ పిల్ల
పిల్ల పిల్ల ఎరకల పిల్ల ఎరకంటి
నీకెందుకు మీ పిల్ల?
పిల్ల పిల్ల ఎరకల పిల్ల ఎరకంటి పిల్ల పిల్ల ఎరకల పిల్ల ఎరకంటి.
ఎరుకో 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 అంటూనమ్మా. ఇక్కడ రాజోళ్ళం తిరుగుతా ఉంది గోయల్ల.
గోవింద
కొండలవాడ ఏకస్వరూప ఆపద మొక్కులవాడ నాదరక్షక శ్రీదేవ గోవింద ఆదేవ గోవింద.
గోవింద
గురుదేవ గోవింద. నల్ల నల్లని వారు బాలగల తండ్రి కాసులు వాడా వర్ణించలేనయ్యా. మెరుపులవాడా తిరుపతి వెంకటరమణ ఏ కోలనున్నావు మాకడికి రావయ్యా. గోడెంకటరమణ
గోవిందే
పాలమూరల్లుడవు మా ఎందరికి దేవుడవు బలమైన దేవుడవు భాగ్యమంతుడు అయ్యా.
గోవింద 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 గోవిందే
నా స్వామి దేవుడయ్యావయ్యా.
గోవింద గోవింద
అడయి రాజ్యాలు వేలుతున్నావా.
గోవింద గోవిందే
ముందుగా వందనము మరి ఎవ్వరంటేనో పాలకురసావారు అడవంత బుజ్జమ్మా
గోవింద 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 గోవిందే
శివ శివ నిను కొలువా శివుని కుమారుడువా ఇద్దర తల్లులకు ముద్దు కుమారుడివా.
గోవింద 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 గోవిందే
గౌరమ్మ గౌరమ్మ గారాల తనయుడవు ఓ బొజ్జగణపయ్యా నీ కొందనాలయ్యా.
గోవింద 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 గోవిందే
ఈ పూజ చేసిన ముందు నీ పూజయ్యా పుష్పాలతో నిన్ను పూజించినామయ్యా.
గోవింద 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 గోవిందే
గణపతి నీ పూజ ఘనముగా చేశాము.
గోవింద గోవింద
విఘ్నేశ నీ పూజ ఇంపుగా చేశాము.
గోవింద గోవిందే
అత్తలు మా యొక్క బెజవాడ దుర్గమ్మ నీ బెజవాడ కొండలకు ఏకశరణాలమ్మా.
గోవింద గోవింద గోవిందే
మేము బ్రతికినంత కాలం నీ భజన చేస్తామమ్మా.
గోవింద గోవింద
మరణకాలము నాడు నేను మరవలేమమ్మా.
గోవింద గోవిందే
ఏడుకొండలవాడ ఏకస్వరూప
గోవింద గోవింద
శంకు చక్రాల మత్స్యవతార
గోవింద గోవింద
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక
గోవింద గోవింద.
శ్రీరామ రామ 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 హరి రామ రామ అయోధ్య రామ.
శ్రీరామ రామ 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 రామ
ఆహా స్వామి హరి రామ రఘురామ ఆదిలోక రామ నిన్ను వేడదనయ్యా నీలవారు రామ.
శ్రీరామ రామ హరి వల్లభ రామ
గురువు గురువు అంటారు ఎవరమ్మా గురువు? ఎవరు తల్లిదండ్రులు వారికి గురువమ్మ.
గురువు గురువు అంటారు ఎవరమ్మా గురువు, ఎవరో తల్లి తండ్రి వారికి గురువా.
ఎవరు తల్లిదండ్రులు వారికి గురువమ్మ.
అబ్బబ్బబ్బా.
మన బరువుని మోసేటి భూదేవి గురువు.
ఎవరో తల్లి తండ్రి వారికి గురువా.
ఆహా, నాకు విద్య నేర్పిన గురువు మరి వారంటే ఈ ఊరు కాదమ్మా, ఈ పల్లె కాదు.
విద్య నేర్పి గురువా ఎవరండి, ఈ ఊరే కాదమ్మా ఏ పల్లి కాదా.
వారిది గంగావరం మండలము తాడిగొయ్య గ్రామం. తాడిగొయ్య గ్రామంలో వెలిసి పుట్టారమ్మా.
గంగవరం మండలము తాడిగొయ్య గ్రామం, తాడిగొయ్య గ్రామంలో ఎలసిపోటేరా.
ఓహో, వారు వర్ణాన్ని కూతురిని శెట్టి వెలుసులమ్మ, ఇంటి పేరు తిని ముసివారమ్మ.
అబ్బబ్బబ్బా. వారు వర్ణాన్ని అయితేనే శెట్టి బజీలమ్మ, వారి ఇంటి పేరైతేనే ముస్లివారమ్మ.
ఆహా, వారు ఇంటి పేరు ముసినారు ఈ పోషించిన వారు పేరు సుబ్రహ్మణ్యం నా గురువు గారు.
ఇంటి పేరు ముసలారు
ఓహో,
పేరే సోపరమణ్య మహాగురువు గారా.
నాకు విద్యాదానము చేసిన మహనీయులు ఎవరంటే వారిది కోనసీమ జిల్లా గంగవరం మండలము తాడిగొయ్య గ్రామ గ్రామస్తులైనటువంటి శ్రీ ముసలి సుబ్రహ్మణ్యం గారంటే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో తల్లి వారు ఎంతో పేరుగాంచిన మహనీయులు.
ఓహో ఓహో ఆ ఆ ఆ ఆ
ఉండగల గురువు నాయనా, నీ కొందనాలు నాయనా.
వందనాలే నా గురువా గురువా, నీ వందనాలయ్య గురువా.
నా గురువా నాయనా, వందనాలు నాయనా.
ఆ వందనాలు నా గురువా నాయనా, నీ వందనాలయ్య నాయనా.
గురువు గురువని కొలిస్తే నాయనా, గురి పాదము తలుస్తాను నాయనా.
గురువు గురువును కలిసే నాయనా, గురు పాదాన్ని కలిసే నాయనా.
నాయనా, లింగమునే కొలుస్తాను నాయనా.
రామేశ్వరుడు నాయనా, గురువు కలిసే నాయనా.
నన్ను కన్నా తల్లి దేవా, నీ కొందనాలు మాత.
ననగన తల్లి దేవుడా, నీ వందనాలయ్య మాత.
గోవింద
గోవిందయ్య.
ఎరుకో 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 యమా తోదోయమా తోదోయమా ఎరుకోయమా.
ఎరుకో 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 ఎరుకోయమ్మ, ఓయమ్మ, ఓయమ్మ, ఎరుకోయమ్మ.
ఆహా, ఎరుక ఎరుకెరుక ఎరుక ఎరుకోయమా సోదోయమా సోదోయమా ఎరుకోయమా.
ఎరుకో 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 ఎరుకోయమ్మ, ఓయమ్మ, ఓయమ్మ, ఎరుకోయమ్మ.
ఆహా, ఆరు ఏటి మలక పాకింది పట్నము దాకా.
ఎరికంటే
ఆహా
పాగింది పట్టణదాకా
ఆయిరు కండేటి మలక పాకింది మీ ఊరు దాకా.
ఎరికంటే పాగింది ఊరు దాకా.
ఏడు గడియలకం ఉయ్యాలో బాలలు ఊగుతానుండాలి.
ఉయ్యాలో బాలలే ఊగుతా ఉండాలి, ఉయ్యాలో బాలలే ఊగుతా ఉండాలి,
ఉయ్యాలో బాలమ్మ ఊగుతానుండాలమ్మా.
ఉయ్యాలో బాలమ్మ ఊగుతా ఉండాలమ్మా.
ఉయ్యాలో బాలలు ఊగుతానుండాలి, అడ్డములు బాలలే ఆడుతానుండాలి.
ఆటలో బాలలే ఆడుతా ఉండాలి, ఆటలో బాలలే ఆడుతా ఉండాలి,
అడ్డలో బాలమ్మ ఆడుతానుండాలమ్మా.
ఆటలో బాలమ్మ మరి ఆడుతా ఉండాలమ్మా.
ఎరుకమ్మ సోది సోది సోదమ్మ,
ఎరుక ఎరుక ఎరుకమ్మ సోది సోది సోదమ్మ,
ఎరుకమ్మ సోది సోది సోదమ్మ.
ఎరుక ఎరుక ఎరుకమ్మ సోది సోది సోదమ్మ.
నేను వారి చిన్నదానిరా, నా యొక్క చెప్పుదానురా.
చిన్నదానిరా, ఎరుకవారు మరదలానిరా,
నేను పల్లెటూరు పిల్లదానిరా, నా సోది చెప్పుతానురా.
నేను పల్లెటూరు పిల్లదానిరా, నేను చెప్పుతానురా.
గోవిందా ఇరుకు ఇరుకు
నాగొద్దు
సోది.
నాగొద్దే నా తల్లి వద్ద.
నాకు వద్దంటున్నారు, మీకు చెప్పడానికి వచ్చానంటే బోడి మండలారా?
అయ్యి బాబోయ్, ఏడు బోడి మండలమా?
ఎవరికి చెప్తాకు వచ్చారనుకుంటున్నారు? బోడి మండలు కాబట్టి
ఏ మేము బోడి మండలం ఎందుకు అయ్యామే?
మీకు జుట్టు ఏది మొదల మీద
ఓ జుట్టు కావాలా నీకు బోడు? ఓ అది మరి కటింగే.
కటింగ్ చేయించుకున్నారా?
ఆ ఇప్పుడు కొప్పు ఉన్న వాళ్ళు చెప్తే కొప్పు లేని వాళ్ళు చెప్తావు ఇప్పుడు నువ్వు.
అయితే నేను ఎవరు చెప్పడానికి వచ్చానో తెలుసా? కుప్పున్న వాళ్ళు అంటే ఎవరు, కుప్పు లేని వాళ్ళు అంటే ఎవరు?
అదే అలా మరి మాకేం తెలుసు.
నీకు తెల్లా చెప్పేస్తానైతే.
ఏయ్
గోవిందా సోదో ఎమ్మ సోది సోది జవురా తల్లి సోద్యముగా వినరమ్మ సోదో ఎమ్మ సోది.
సోదయమ్మ సోదే సోది చెప్తానమ్మ తనకేదైనా సోదయమ్మ సోదే
ఆ సోదో ఎమ్మ సోది సోది జవురా తల్లి సోద్యముగా వినరమ్మ సోదో ఎమ్మ సోది.
సోదయమ్మ సోదే సోది చెప్తానమ్మ సోదే సోదయమ్మ సోదా.
నిన్ను ఉన్న మాటంటేనే ఉలుకులికి పడతావు.
ఎలగా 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 ఎలగా
లేని మాటంటేనే నిలదీసి నన్నడుగు.
అవునే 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 అవునే.
మధ్యలో చేయి తీసి మాట్లాడబోకమ్మా. వలే వలే.
సోదు చెప్తారమ్మ సోచంగా రమ్మ సోదో అయ్యమ్మ సోదా.
ఇవి వట్టి మాటలు కావు నా భర్త తోడమ్మా.
అవునే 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 అవునే.
ఆ చేతి గాజుల తోడు చెల్లెళ్ళ తోడమ్మా.
ఎలగా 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 ఎలగా.
కాళ్ళ పట్టిల తోడు కన్నమరి తోడమ్మా.
సోదా సోదు చెప్తా తల్లి సోచంగా రమ్మ సోదో అయ్యమ్మ సోదా.
ఆహా. తల్లి ఓయ్ మామల్లారా వన్నలారా రామ రామ.
ఓయన వల్ల వావెలారా వై రమ రామ.
రెండమ్మ నా తల్లి ఎరుకు చెబుతాను సోది చెబుతాను.
రన్నమ్మ నా తల్లి ఎరుక చెప్తానే సోదు చెప్తానే.
ఆ నేను చెప్పిన ఏడు గడియలకు రామ రామ.
నేను చెప్పిన ఏడి గడియలకు రామ రామ.
ఆ ఉన్న గొడ్రాలకు బిడ్డలే.